ఆ స్పైడర్ అంటే ఎక్కడ దొరుకుతుంది సార్ వాళ్ళకి?
అడవిలో ఉంటుంది కదా, టరంటులా అంటారు.
ఓకే.
సో అట్లా రకరకాల స్పీసీస్ ఉన్నాయి.
హ్మ్.
There are various అది మనకి ఈ కొన్ని అపోహలతో కూడా చేసే ఉన్నాయి. రెండు తలకాయల పాము అంటారు, శాండ్ బోవా.
ఆ! ఆ! అవును.
అదేంటంటే రెండు తలకాయలు ఉండవు దానికి, ఒకే తలకాయ ఉంటుంది. తోక ఉంటుంది కదా, ఆ తోక ఏంటంటే తలకాయ లాగే ఉంటుంది చూడటానికి.
ఆ!
మామూలుగా తోక ట్యాపరింగ్ ఎండ్ లేకుండా బ్లంట్గా ఉంటుంది తలకాయ లాగే.
అవును.
ఎందుకంటే అది పెట్టుకునేది ప్రకృతి. దీన్ని ఈగలు చంపుతుంది పైన, ప్రెడేటర్, ఇది ప్రే.
హ్మ్.
ఈ ఇదేంటంటే కలుగులో దూర్చినప్పుడు ఈగలు అనుకుంటుంది, ఇదే ఈగలు తలనే అటాక్ చేస్తుంది, ఇదే తల అనుకుని తోకను అటాక్ చేస్తుంది.
ట్రూ.
దాని ప్రొటెక్షన్ కోసం ఆ తోకను అలా తయారు చేసుకుంది అది ఓవర్ ఎవల్యూషన్లో, ఎవల్యూషన్ ప్రాసెస్లో.
ఓకే. ఆహాహా! ఓకే.
సో అది ఆ రెండు తలకాయల పాము ఏదో ఉంది అని చెప్పి దాన్ని భయంకరంగా అమ్మేస్తుంటారు. అది వేరు. అదేంటంటే fake smuggling, fake smugglers, fake gangs, rice pulling gangs అంటారు.
హ్మ్.
ఈ రైస్ని పుల్ చేస్తుందని ఒక యంత్రం పెడతారు. దాని గురించి మనం ఒక డీటెయిల్గా మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ ఎట్లా దొరికింది, ఫేక్ గాళ్ళు.
ఆ! సార్.
ఇదేమో రియల్ స్మగ్లింగ్స్ మనం మాట్లాడుకునేది. ఈ ఫేక్ గాళ్ళు, rice pulling gang, red sand boa, లేకపోతే ఇంకోటి ఒక మానిటర్ లిజర్డ్ పురుషాంగం ఉంది, దాన్ని కూడా స్మగుల్ అది.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో ఇవన్నీ ఉంటాయి. అది మనం తర్వాత ఒక సబ్జెక్ట్ లాగా we can talk about it.
Sure sir. Sure sir.
ఈ ఏదైతే ఫేక్ అది మోసం, అది అందులో మోసపోయి కోట్లు కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. స్మగ్లింగ్.